ఉస్మాన్ సాగర్లో సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ చేసే ఒక వెహికల్ వచ్చేసి అందులో ఉస్మాన్ సాగర్లో కలిపారు అనేది సోషల్ మీడియాలో చాలా దిక్కుల వైరల్ అవుతుంది మా దృష్టికి వచ్చింది నిజానికి చెప్పాలంటే ఉస్మాన్ సాగర్లో ఈ సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ చేసి తీసుకెళ్లిన ట్యాంకర్ అనేది ఏదైతే ఉందో దాన్ని మా డీజీఎం దాన్ని పట్టుకొని మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో హ్యాండ్ ఓవర్ చేసి దాని మీద కేసు ఫైల్ చేయడం జరిగింది ఇందులో ఏంటంటే ఆ వెహికల్ వాడు జిహెచ్ఎంసి వాటర్ బోర్డు రెండు లోగోల్ని అన్అఫీషియల్ గా వేసుకొని దాన్ని నడిపిస్తున్నాడు దాని మీద కూడా ఒక కేసు ఫైల్ చేయమని చెప్పాము సో సెప్టిక్ ట్యాంక్ సంబంధించిన క్లీనింగ్ వెహికల్స్ అన్నిటికి కూడా ఒక యాప్ ఉంది అది యాస్కి ద్వారా మానిటరింగ్ అవుతుంది వాళ్ళందరూ కూడా సెప్టిక్ ట్యాంక్ ఎక్కడైతే ఉందో దాన్ని క్లీన్ చేసిన తర్వాత ఎక్కడ బయట పడేయకుండా దాన్ని ఎస్టీపీకి నియర్ బై ఎస్టీపీకి తీసుకొచ్చి అక్కడ కనిపిస్తే అక్కడ ట్రీట్ అవుతుంది మనకి దాదాపుగా ఇప్పుడు నలభై ఐదు ఎస్టీపీలు నడుస్తున్నాయి ఇంకో ముప్పై తొమ్మిది ఎస్టీపీలు రాబోతున్నాయి ఈ నలభై ఐదు ఎస్టీపీల్లో ఏ నియర్ బై ఎస్టీపీ ఉంటే అక్కడికి వెళ్ళి ఆ వెహికల్ అక్కడ తీసుకెళ్తే అక్కడ క్లీ అది ట్రీట్ అయ్యి ట్రీటెడ్ వాటర్ ఆ చెరువులో కానీ రివర్లో కానీ వెళ్తుంది కాబట్టి అంత దూరం వెళ్ళి అది ఉస్మాన్ సాగర్లో లేకపోతే సాగర్లో కాల్పోవాల్సిన అవసరం లేదు దానికంటే ముందే మనకి చాలా ఎస్టీపీలు ఉన్నాయి ఈ వెహికల్స్ అన్నిటికి కూడా అఫీషియల్గా గా మేము ట్రైనింగ్ ఇచ్చాము ఆ వెహికల్స్ అన్ని కూడా సిస్టమేటిక్గా నడుస్తున్నాయి ఎవరైతే తెలియకుండా ఇట్లా ఇల్లీగల్ గా గా ఈ లోగోను పెట్టుకొని నడుపుతున్నారో వాళ్ళు ఒకరిద్దరున్నారో అలాంటి వాటిని మేము మా విజిలెన్స్ విభాగం పట్టుకున్నారు క్లోజ్ మానిటరింగ్ చేస్తున్నాము ఈవెన్ హైడ్రా కూడా క్లోజ్ మానిటరింగ్ చేస్తుంది సో ఎక్కడన్నా ఒకటి రెండు ఇలాంటి ఇన్సిడెంట్లు జరిగినప్పుడు ఇమీడియట్గా రియాక్ట్ అవుతున్నాము వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నాము వెహికల్ సీజ్ చేస్తున్నాము మార్నింగ్ డీసీపీ గారితో కూడా మాట్లాడాము ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడాము సీరియస్ యాక్షన్ తీసుకోమన్నాము హానరబుల్ సీఎం గారు కూడా ఇట్లాంటి వాటి మీద చాలా స్ట్రిక్ట్గా స్ట్రింజన్గా ఉండమని మాకు ఆదేశాలు ఇచ్చారు తప్పకుండా ఇలాంటి వాటి మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాము ఇలా అన్అఫీషియల్గా జిహెచ్ఎంసీ వాటర్ బోర్డు లోగోను వాడి వెహికల్స్ వాడిన వాళ్ళ మీద అవసరమైతే క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవడానికి బోర్డు వెనకాడదు దయచేసి ఇట్లాంటి వాటిని ఎవరు నమ్మొద్దు ఒకటి రెండు ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మా దృష్టికి వస్తుంది డెఫినెట్గా మేము అరెస్ట్ చేస్తాము కానీ ఇదేదో మొత్తం టోటల్గా అది అయిపోయింది ఉస్మాన్ సాగర్ వాటర్ హిమయ సాగర్ వాటర్ తాగడానికి పనికిరాదు ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు ఇంకొకటి ఏంటంటే ఈ రెండు రిజర్వాయర్ల మీద ఎక్కడైతే సీవేజ్ వాటర్ అప్పుడప్పుడు వస్తుంది కొన్ని హ్యాపిటేషన్స్ జనరేట్ అయిన ఇయర్స్ టుగెదర్ ఆ వాటర్ అంతా కూడా వచ్చి కలుస్తుంది అన్నప్పుడు ఈ సంవత్సరము హానరబుల్ సీఎం సీఎం గారు ఒక నాలుగు ఎస్టీపీని మనకు శాంక్షన్ చేశారు వాటర్ బోర్డు తరఫున ఎనభై ఐదు కోట్లు పెట్టి ఉస్మాన్ సాగర్ మీద అంటే జన్వాడ దగ్గర అట్లాగే రెండు వైపులా ఎక్కడైతే స్ట్రీమ్ వస్తుందో అక్కడ హిమాయత్ సాగర్కి రెండు వైపులా ఉస్మాన్ సాగర్కి రెండు వైపులా కూడా మనం ఎస్టీపీలు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాం నెక్స్ట్ ఆరు నెలల్లో ఆ ఎస్టీపీలు కనుక కంప్లీట్ చేయగలిగి వర్కింగ్లోకి వస్తే ఆ ఏరియాల నుంచి వచ్చే సీవేజ్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ చేయడానికి మనం ఫెసిలిటీని క్రియేట్ చేస్తున్నాం ఇది పది ఇరవై సంవత్సరాలకు సంబంధించిన సమస్య ఆరు నెలలలో తీరబోతుంది కాబట్టి మనకి ఉస్మాన్ సాగర్ సాగర్ డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లం లేదు ఒకటి ఆ వాటర్ని మనము ఆసిఫ్ నగర్కి మీరాలం తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్ చేసిన తర్వాత మాత్రమే మనం సప్లై చేస్తున్నాం అది రా వాటర్ మాత్రమే తీసుకుంటున్నాం మనం అక్కడ నుండి అది ట్రీట్ చేసిన తర్వాత మాత్రమే మనం సప్లై చేస్తున్నాము సో ఇది ఒకటి రెండవది గోదావరి లింక్ అయిన తర్వాత త్రీ సిక్స్టీ డేస్ కూడా మనకి గోదావరి లింకింగ్ ద్వారా త్రీ సిక్స్టీ డేస్ ఈ రెండు రిజర్వాయర్ కూడా కనెక్ట్ చేస్తున్నాము ఒకటి సీవేజ్ని అరెస్ట్ చేయడం రెండవది గోదావరిని కనెక్ట్ చేయడం మూడవది దీని చుట్టూ విజిలెన్స్ని ఇంక్రీజ్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటరింగ్ చేయడం ఈ మూడింటిని చేస్తున్నాయి